ఐపీఎల్ 2025లో భాగంగా బుధవారం అస్సాంలోని గౌహతిలో కేకేఆర్ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ జరిగిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో ఆర్ఆర్ను కేకేఆర్ పూర్తిగా డామినేట్ చేసి విజయం సాధించింది. ఈ సీజన్లో కేకేఆర్కు ఇదే తొలి విజయం, ఆర్ఆర్కు వరుసగా రెండో ఓటమి వరించింది. అయితే ఈ మ్యాచ్లో ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే మ్యాచ్ మధ్యలో ఓ అభిమాని గ్రౌండ్లోకి పరిగెత్తుకొచ్చాడు. నేరుగా వచ్చి ఆ సమయంలో బౌలింగ్ చేసేందుకు రెడీ అవుతున్న రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ రియాన్ పరాగ్ కాళ్లపై పడ్డాడు. అతన్ని ఆపే ప్రయత్నం కూడా పరాగ్ చేయలేదు. ఆ తర్వాత సెక్యూరిటీ సిబ్బంది వచ్చి ఆ కుర్రాన్ని బయటికి తీసుకెళ్లారు. అంతకంటే ముందు ఈ సీజన్ల ఆరంభంలో ఆర్సీబీ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్లోనూ ఓ అభిమాని ఇలాగే గ్రౌండ్లోకి వచ్చి విరాట్ కోహ్లీ కాళ్లపై పడ్డాడు. అప్పుడు దాన్ని అందరూ కామన్గానే చూశారు. ఎందుకంటే గతంలో కూడా కోహ్లీ కోసం చాలామంది ఇలానే పరిగెత్తుకొచ్చారు. అయితే ఇప్పుడు రియాన్ పరాగ్ కోసం ఓ వ్యక్తి రావడం, కాళ్లపై పడడం చాలామంది నమ్మలేకపోతున్నారు. ఇంకా టీమిండియాకు పట్టుమని 10 మ్యాచ్లు ఆడలేదు, ఐపీఎల్లో కూడా పెద్దగా పొడిచిందేం లేదు అని క్రికెట్ అభిమానులు కొంతమంది నిన్నటి మ్యాచ్ ఇన్సిడెంట్ గురించి సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. మరికొంతమంది ఆ కుర్రాడికి రియాన్ పరాగ్ డబ్బులు ఇచ్చి మరీ ఇలా చేయించాడంటూ ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఆ ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేనప్పటికీ కూడా ప్రస్తుతం రియాన్ పరాగ్ మాత్రం సోషల్ మీడియాలో ట్రోలింగ్కి గురవుతున్నాడు. అస్సాం రియాన్ పరాగ్ సొంత రాష్ట్రం. మ్యాచ్ కూడా అస్సాంలోని గౌహతిలోనే జరిగింది. సో లోకల్ బాయ్గా పరాగ్కు అక్కడ మంచి క్రేజ్ ఉంది. ఆ విషయం అతను టాస్క్ వచ్చిన సమయంలో కూడా అర్థమైంది. పరాగ్ టాస్క్ కోసం వచ్చిన సమయంలో స్టేడియం హోరెత్తిపోయింది. అస్సాం నుంచి టీమిండియాకు ఆడిన తొలి క్రికెటర్గా పరాగ్కు మంచి క్రేజ్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా విరాట్ కోహ్లీకి ఎలాంటి క్రేజ్ ఉందో అస్సాంలో పరాగ్కు అలాంటి క్రేజ్, ఫ్యాన్ బేస్ ఉంది. ఇందులో ఎలాంటి PR strategy లేదని క్రికెట్ నిపుణులు అంటున్నారు. మరి పరాగ్ విషయంలో నిన్న మ్యాచ్లో అభిమాని రావడం అనే అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.